మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలో కాలనీల మధ్య వైన్ షాపు ఏర్పాటు చేయవద్దంటూ కాలనీ మహిళలు, స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఇండ్ల మధ్యలో వైన్ షాపు ఏర్పాటు చేస్తే మద్యం మత్తులో తిరిగే వ్యక్తుల వల్ల మహిళలు, చిన్నారుల భద్రతకు తీవ్ర ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో మద్యం మత్తులో చిన్నారులపై జరిగిన ఘటనలను అధికారులు మర్చిపోవద్దని మహిళలు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో ఎక్సైజ్ శాఖ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా స్పందన లేదని, కాసుల కక్కుర్తితో నివాస ప్రాంతాల మధ్యే వైన్ షాపుకు అనుమతి ఇవ్వడం ఎంతవరకు న్యాయమని నిలదీస్తున్నారు. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కాలనీలో ఏర్పాటు చేస్తున్న వైన్ షాపును రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టి సీఎం ఇంటిని ముట్టడిస్తామని కాలనీ మహిళలు హెచ్చరిస్తున్నారు.
విజయ్ కుమార్, విజయ్ కుమార్, విజయ్ కుమార్, విజయ్ కుమార్. దొంగల రాజ్యమా, తాగుబోతు రాజ్యమా? తాగుబోతు రాజ్యమా, దొంగల రాజ్యమా? విజయ్ కుమార్, విజయ్ కుమార్, విజయ్ కుమార్, విజయ్ కుమార్, విజయ్ కుమార్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే రాజ్యం, తాగుబోతు రాజ్యం, తాగుబోతు రాజ్యం. విజయ్ కుమార్, విజయ్ కుమార్.
అయితే ఈ వైన్ షాప్ పెట్టేటోళ్ళు కానీ, ఈ వైన్ షాప్ కిరాయి ఇచ్చిన వ్యక్తి కానీ, ఈ నివాసం కాలనీలో ఉంటున్న నివాసం ఉంటున్నటువంటి ఈ రెసిడెంట్స్ ని ఎవరిని సంప్రదించలేదు. అసలు మొత్తం ఈ కాలనీ వాసుల యొక్క పర్మిషన్ అనేది ఎవ్వరికీ లేదు ఇందులోపల. సో ఇట్లాంటి వాతావరణాన్ని చెడగొట్టి ఈ కాలనీ వాసుల యొక్క నిత్య జీవితాన్ని ఇబ్బంది పెట్టేటువంటి వైన్ షాప్ ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదు. ఇది చట్టరీత్యా వ్యతిరేకం. అందరూ ప్రశాంతంగా జీవించేటట్టుగా ఇది ఇలాగే కొనసాగాలి, వైన్ షాప్ లేకుండా అని కోరుకుంటున్నాం.
ఇక్కడ వైన్ షాప్ పెడుతున్నారు. ఇక్కడ వైన్ షాప్ పెడితే మేము కాలేజ్కి వెళ్ళాలి, పోవాలి, కాలేజ్ బస్ ఎక్కాలి, దిగాలి. ఎవరు రెస్పాన్సిబిలిటీ మా సేఫ్టీ కోసము? ఆయన అయితే ఎవ్రీ సింగిల్ డే రెస్పాన్సిబిలిటీ తీసుకోలేడు కదా మాది. మేము ఎట్లా కాలనీ లోపలికి బయటికి నడవగలుగుతాం? వెనక గల్లీ వాళ్ళు కూడా మా కాలనీ నుండే పోతారు. మా సేఫ్టీకి రెస్పాన్సిబిలిటీ ఎవరు? అసలు ఆయన ఎవరు పర్మిషన్ తీసుకొని వైన్ షాప్ పెడుతున్నాడు ఇక్కడ? మాదొక గేటెడ్ కమ్యూనిటీ, కనీసం మాకు ఒక విషయం చెప్పాలి కదా పెట్టే ముందు.
ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ వైన్ షాప్ పెట్టి మాకు అందరికీ అలజడ నేర్పారు. అది సత్యం కాదు. అది పక్క క్యాంపు వాళ్ళు కూడా వచ్చి మా కాలనీలో నుంచి వెళ్ళేవారు. అందరికీ భయభ్రాంతులు చేసి మాకు ఇదేమి పరీక్ష పెట్టారు అసలు. నో, తీసి పాడేయాలి, తీసి పాడేయాలి, తీసి పాడేయాలి. మేము తీయమని అడిగితే మా మీద దండయాత్ర చేస్తున్నారు మగవాళ్ళు వచ్చి. వాళ్ళు కూడా అంటున్నారు మేము వస్తాం, మహిళలను తీసుకుని వస్తామన్నారు. మొన్న తీసుకురామనండి, ఎంతమందిని తీసుకొచ్చినా పర్వాలేదు. Down down.
Colony మా బస్ స్టాప్ కూడా ఇక్కడే ఉంది, Ayyappa colony bus stop. If you want to take any public transport, it's very hard. ఎందుకంటే బస్సెస్ అన్ని అక్కడే ఆగుతాయి. ఇక్కడ వైన్ షాప్ పెడితే ఇక్కడ నుంచి పార్క్ అక్కడికి వెళ్ళి వెళ్ళాలంటే చాలా కష్టం. బై ఎనీ ఛాన్స్ ఏదైనా ఫైట్ అయినా కూడా మాకు మేము స్టాండ్ తీసుకోలేము. Because అంతే, this is not correct. ఎందుకంటే చాలా మంది అక్కడే టెంపుల్ కూడా ఉంది. చాలా మంది ఇట్లా వచ్చి ఇక్కడ డ్రెస్అప్ చేయడం it's not correct. ఎందుకంటే అందరం చిన్న పిల్లల నుంచి ఓల్డ్ ఏజ్ దాకా ఉన్నాము. టీనేజ్ అంటే we can fight. Where comes children and old age, they can't. Thank you.
అక్కడ సత్యం ఎన్క్లేవ్ లో స్టార్ట్ చేస్తానంటే ఆ సత్యం ఎన్క్లేవ్ లో తిరగబడితే దానికి దగ్గరలో దాదాపు ఒక ఐదు పర్లాంగులు కూడా దూరం లేకుండా తెచ్చి షిఫ్ట్ చేశారు. ఎవరిచ్చారు ఆ ఆర్డరు? ఎవరిచ్చారు? అబ్జెక్షన్ ఎవరిచ్చారా? నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేకుండా, మున్సిపాలిటీ నుంచి ఆర్డర్ లేకుండా ఆయనకి ఎవరిచ్చారని ఇంత పెద్ద షెడ్ కట్టాడు ఈ రోజు ఇక్కడ? ఎవరిచ్చారు? ఏమన్నా వాళ్ళకి హక్కుందా? వాళ్ళు ఏమన్నా ఆర్డర్స్ తెచ్చుకున్నారా కట్టడానికి? గవర్నమెంట్ ఏమన్నా అధికారంలో ఇచ్చిందా అది చెప్పమానండి. పక్కనున్న కాలనీని ఆ షెడ్ చూడండి ఒకసారి. ఆ షెడ్ ఎవరు పర్మిషన్ తీసుకొని షెడ్ కట్టాడు? దాని వెనకాల ఇల్లు. నిత్యం కాలనీలో రద్దీగా తిరుగుతుంటాము, వాకింగ్ చేస్తుంటాం. ఎవరిచ్చారు ఆ షెడ్ కట్టడానికి పర్మిషన్? మున్సిపాలిటీ ఇవ్వలేదు కదా.
నేను ఎక్స్ వార్డ్ మెంబర్ని. మేము ఈ కాలనీ ఏర్పడి దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అవుతుంది. ఈ మెయిన్ రోడ్లో అక్కడి నుంచి ఇక్కడికి ఎలాంటి వైన్స్ కానీ ఏది కానీ లేదు. కానీ ఈ రోజు మాకు ఎలాంటి పర్మిషన్ లేకుండా చేయకుండా విజయ్ కుమార్ గారితో ఎవరైతే ల్యాండ్ ఓనర్ ఉన్నాడో అతనితోని వీళ్ళు కుమ్మక్కైపోయి దాన్ని తీసుకొని నేను ఆల్రెడీ మున్సిపల్ లో కంప్లైంట్ ఇచ్చాం. మున్సిపల్ కమిషనర్ గారు వెంకటరెడ్డి గారు ఏమన్నారంటే మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. ఆల్రెడీ మేము నిన్న కూడా ఆబ్కారీ వరకు వెళ్ళాం. ఇప్పటి వరకు కూడా వీళ్ళకి పర్మిషన్ రాలేదు. ఎందుకంటే ఇది జిహెచ్ఎంసీలో కలిసింది. 24th నుంచి మాత్రమే ఏదైనా పర్మిషన్ ఇస్తారట. ఆఫ్టర్ 24th ఎలాంటి పర్మిషన్ లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్స్ట్రక్షన్ చేయడం తప్పు. దాంతో పాటు ఏంటంటే నిన్న మా కాలనీలో ఉన్న మహిళలు వెళ్ళేసి మీరు ఎందుకు చేస్తున్నారంటే అందులో ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళేసేసి గడ్డపార తీసుకుని మీ దగ్గరికి వస్తే మేము మీ పైన చంపేస్తామని ఆడవాళ్ళని బెదిరించి పెట్టక ముందే వీళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తుంటే రేపటి పరిస్థితి ఏంది? ఇవాళ తాగుబోతులను చేసేసి ఎంతమంది ఆడపిల్లలను మానభంగం చేస్తున్నారు, వాళ్ళకే దిక్కు లేదు. ఇంత మంచి మా కాలనీలో పెడితే మేము ఎట్లుంటుకుంటాం? మన ఇప్పుడు సత్యవెంకటలో మల్లారెడ్డి గారిది వెంచర్ ఉంది. మల్లారెడ్డి గారి ప్లాట్ అడగగానే అక్కడ నుంచి వాయుశక్తి నగర్ రాగానే మల్లారెడ్డి గారు క్యాన్సిల్ చేసుకున్నారండి. అంత మంచి ఎమ్మెల్యే గారే క్యాన్సిల్ చేసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి వీరు పెట్టే అధికారం ఎక్కడ వీళ్ళకి? మమ్మల్ని సంప్రదించకుండా. ఇప్పుడు ఇంత ఉన్న మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళు ఆ ఊరి గురించి వాళ్ళ గురించి మాట్లాడి లేదండి, ఏంటంటే అక్కడ ఊరు బయట పెట్టడానికి ఇచ్చారు, ఇక్కడ మా ఊరి మధ్య ఎట్లా పెడతారండి?
అతనైనా ఏంటంటే ఉన్న పరిస్థితుల్లో దయచేసి ఈ వైన్స్ పెట్టడానికి మేము ఎట్టి పరిస్థితులు అంగీకరించాం. ఇది ఎంత దూరమైనా సరే ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. ప్రతి రోజు వైన్స్ బంద్ అయ్యేంత వరకు మేము ధర్నా చేస్తూనే ఉంటాము, ఎక్కడికి వెళ్తాం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.